హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. నా ఛానల్ పేరు Noor two six two stories and vlogs అండి. ఈరోజు రిటర్న్ జర్నీ అండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వెళ్తున్నాను. ఇంకా అందుకని లగేజ్ మొత్తం ప్యాకింగ్ చేసుకున్నాను. వచ్చేటప్పుడేమో రెండు లగేజీలు, వెళ్ళేటప్పుడేమో నాలుగు అయ్యాయి. తెల్లవారుజామున ఐదింటికే మొత్తం ప్యాకింగ్ చేసేసుకున్నామండి బయలుదేరడానికి. అంత పొద్దున్నే బయలుదేరితేనే పిల్లలకి స్కూల్కి పంపించవచ్చని. ఇంకా బయట చూస్తే ఇంకా చీకటిగానే ఉంది. సరే మెల్లగా బయలుదేరదామని చెప్పి ఇంకా మెల్లగా లగేజ్ తీసుకొని బయలుదేరాము. మా పిల్లలు వచ్చేటప్పుడు ఎంత సంతోషపడ్డారో, వెళ్ళేటప్పుడు మాత్రం లెగవండమ్మా అంటే అస్సలు లెగవట్లేదు. మెల్లగా వాడిని లేపా వాళ్ళని లేపానండి. ఇంకా వాళ్ళేమో చాలా ఫీల్ అవుతున్నారు, అమ్మ ఇంకా రెండు రోజులు ఉందామని, ఇంకా రెండు రోజులు ఉందామని. ఇంకేంటమ్మా ఉండేది, స్కూల్స్ ఉన్నాయి కదా అని చెప్పి పిలుచుకెళ్తున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ మొహాల్లో అంతా ఇంత కాదు ఏడుపు అలా ఉంది. అసలు రాలేనట్టు రాలేనట్టు వస్తున్నారు. ఇంకా పొద్దు పొద్దున్నే చూడండి మార్కెట్లో అసలు నిమ్మకాయలు ఎంత మంచిగా ఉన్నాయో. ఇప్పుడే కదా మంచి ఫ్రెష్ కూరగాయలు ఆకుకూరలు అన్నీ వస్తూ ఉంటాయి. ఎంత తొందరగా లేచి బయలుదేరినా కూడా ఆలస్యమే అయిందండి. ఒక బస్సు అయితే మిస్ అయిపోయింది, రెండో బస్సు అక్కడ ఆగి ఉందండి. ఇంకా అదే అని ఎక్కేసాము. ఫ్రీ బస్సు నాన్ స్టాప్ కూడా పెడితే ఎంత బాగుండో కదా, చక్కగా మాకైతే చక్కగా పనికొచ్చేది. ఇంకా నాన్ స్టాప్కి డబ్బులే కదా. ఇంకా ఎక్కేసాము ఫస్ట్. ఇంకా చూడండి బస్సు ఎక్కిన తర్వాత ఇంకా నా కళ్ళలో చాలా నిద్ర వస్తుంది. బస్సు ఎక్కి ఎవరి సీట్లు వాళ్ళకి దొరికిన తర్వాత ఇంకా నాకైతే ప్రశాంతంగా నిద్ర వస్తుంది. ఈ పిల్లలేమో నా పక్కన కూర్చుండమ్మా అంటే వాళ్ళిద్దరేమో విండో సీట్ దగ్గరే కూర్చుంటారంట. నా దగ్గర కూడా కూర్చుండమ్మా విండో సీట్ ఇస్తానంటే కాదు, వాళ్ళిద్దరే పక్కనే కూర్చుంటారంట. ఇంకా సరేనని నా పక్కనే అయితే బ్యాగులు పెట్టుకున్నాను. బస్సు చాలా ఫ్రీగా ఉందండి. మా ముందే ఒక బస్సు అయితే వెళ్ళింది. నేను చెయ్యి ఆపుతూనే ఉన్నాను, మళ్ళీ అది చూసుకోకుండా బస్సు ఆపకుండా వెళ్ళిపోయారు. ఇంకా రెండో బస్సు దొరికింది. ఇది కదలడానికేమో మినిమం పావు గంట పట్టిందండి. చాలా ఆలస్యమైంది, అసలే ఆలస్యం అనుకుంటే. ఇంకా చూడండి కృష్ణమ్మ అసలు ఎలా పారుతుందో, అన్ని గేట్లన్నీ ఎత్తేసారండి. చూడ్డానికి వ్యూ మాత్రం చాలా బాగుంది. ఎప్పుడు నెల నుంచి నీళ్లు వెళ్తూనే ఉన్నాయని గేట్లన్నీ ఎత్తేసారు. పొద్దు పొద్దున్నే కదా మార్నింగ్ వ్యూ చూడ్డానికైతే చాలా బాగుంటుంది. మార్నింగ్ మళ్ళీ ఈవినింగ్ వ్యూ అయితే ఇంకా మంచిగా ఉండిద్దండి. మొత్తం లైట్లు వేసి చాలా మంచిగా ఉండిద్ది. ఇక్కడ సాయంత్రం పూట చాలామంది జనాలు ఉంటారండి, చాలా రష్గా ఉండిద్ది. సాయంత్రం పూట వచ్చి చూస్తే మాత్రం చాలా మంచిగా కనిపించిద్ది లుక్ కూడా. అసలు ఎంతమంది జనాలు ఉంటారో. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఒకసారి సాయంత్రం పూట ప్రకాశం బ్యారేజ్ వ్యూ అయితే మీకు చూపిస్తాను. ఇంకా అష్ట కష్టాలు పడి వచ్చేసామండి మా ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత చూడండి మా ఇల్లు ఎలా ఉందో, ఎలా సర్ది పెట్టుకుని వెళ్ళాను కిచెన్ మళ్ళీ ఎలా మారిపోయిందో చూడండి. అంతే కదా, ఇంట్లో మేము లేకుండా మగవాళ్ళు ఉంటే ఇంకా అంతే, ఇంకా అలాగే ఉండిపోయింది. ఇంకా నేను మా ర్యాక్లో అసలు బట్టలు చూడండి ఎంత నీట్గా సర్దుకుని వెళ్ళాను. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే ఇలా మారిపోయింది. ఇంకా అదంతా సర్దుకోవాలండి. వచ్చేటప్పుడు తెల్లారుజాము ఐదింటికి బయలుదేరితే ఉదయం ఎనిమిది అయిందండి వచ్చేసరికి. నేనేమో మాకు ఇక్కడ మా ఊళ్ళో ఫ్రెష్గా ఇడ్లీ పిండి, దోశ పిండి, గారె పిండి దొరికిద్ది. నేను పిండి తీసుకురామన్నా మా వారేమో ఇంకా అది పిండి తీసుకొచ్చి నువ్వు వేసేటప్పుడు ఇంకా టైం అయిపోయిద్ది అని చెప్పేసి మామూలుగా టిఫినే తీసుకొచ్చారు మా నలుగురికి కూడా. మా చిన్నమ్మాయి ఏమో తన టిఫిన్ తను చక్కగా తీసుకుని తినేస్తుంది. స్కూల్ టైం అవుతుంది కదా తొందరగా రెడీ అవ్వడానికి. ఇంటి చిన్న పిల్లలేమో చక్కగా తినేస్తారు, వాళ్ళకి తినిపించాల్సిన అవసరం లేదు. కానీ పెద్ద పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఇప్పటికీ కూడా తినిపించాల్సింది. చిన్నప్పటికీ మేమే తినిపించాలి, వాళ్ళు పెద్దయిన తర్వాత కూడా మేమే తినిపించాలి. మా పిల్లకి జ్వరం కదా, అసలు అసలే తిండి తక్కువ, ఇంకా అందులో కూడా ఇంకా చక్కగా మారం చేస్తుంది. నేనేం తినను, నాకు ఆకలేయట్లేదని నేను దగ్గర కూర్చోబెట్టుకుని తినిపిస్తున్నాను. టైం అయిపోతుందని ఏడుస్తుంది. పర్వాలేదు వచ్చి నేను పర్మిషన్ చెప్తాను, నువ్వు తిను అని కూర్చొని నేను తినిపిస్తున్నానండి. ఇంకా తనకైతే మందులైతే వేసేస్తున్నాను. ఇంకా అసలు ఎంత ఏడుపండి, తినను తినను టైం అవుతుంది వెళ్ళిపోతా, బాక్స్ కట్టు స్కూల్లో తింటా అని. స్కూల్లో తింటానని చెప్పిద్ది కానీ స్కూల్లో కూడా తినదు. అక్కడ కూడా మొత్తం మిగిల్చుకొని ఇంటికి తీసుకొచ్చేసిద్ది. నేను అక్కడ సార్ని అడిగితే మీ అమ్మాయి సరిగ్గా తినట్లేదండి స్కూల్లో, మీరు దగ్గరకు వచ్చి తిని వచ్చి దగ్గర ఉండి తినిపించుకొని వెళ్ళండి అన్నారు. ఇంకా అందుకని నేనైతే ఇంట్లోనే తినిపించాను. ఇంకా తనకి కావాల్సిన మందులన్నీ వేసేసానండి. ఇంకా తనకి టెస్ట్ చేయించిన పేపర్స్, హాస్పిటల్ ఫామ్ తీసుకుని వెళ్తున్నాను పర్మిషన్ అడగడానికి. అంతే కదా, మామూలుగా మేము సెలవులు అయిపోయిన తర్వాత కూడా పండగ అని ఉంటే ఇంకా వాళ్ళు అరుస్తారు స్కూల్లో, ఇలా జ్వరం వచ్చిందండి అందుకని ఇంకా మూడు రోజులు ఎక్స్ట్రా సెలవులు అయ్యాయని చెప్పి పర్మిషన్ కోసం నేను వెళ్తున్నాను. పిల్లలకి ఈ బ్యాగుల్లో పుస్తకాలు ఏమో కానివ్వండి, బియ్యం మూటలా బరువు అంత బరువు ఉన్నాయి. మా రోజుల్లో అయితే అంత బరువు లేదు పుస్తకాలు. అలా గమనిస్తున్నాను, ఎల్కేజీ పిల్లల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వచ్చిన పిల్లల వరకు కూడా అసలు పుస్తకాలు చూస్తే బియ్యపు మూటలే అండి. ఇంకా మెల్లగా పర్మిషన్ అడిగి వీళ్ళని స్కూల్లో అయితే డ్రాప్ చేసామండి. ఇదేనండి ఈ రోజు వ్లాగు. ఈ రోజు వ్లాగ్ చాలా షార్ట్ వ్లాగ్ వచ్చిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే చిన్న like, share and subscribe friends. Bye friends, ఖుదా హాఫీజ్. చిన్న like, share and subscribe friends. Bye.